Hello friends, welcome back to our channel. Jammu Kashmir Anantnag జిల్లాలోని పహల్గామ్ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన తర్వాత భారత ప్రభుత్వం ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. ఉగ్రదాడిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పహల్గామ్ ఉగ్రదాడికి పాల్పడిన వెనుక ఉండి సహకారం అందించిన అందరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఉగ్రవాదులను మట్టిలో కలిపే సమయం ఆసన్నమైందని హెచ్చరికలు జారీ చేశారు. దాయాది దేశం భారత్పై దశాబ్దాలుగా యుద్ధకాండ కొనసాగిస్తూనే ఉంది పాక్. ఎన్నో ఏళ్ల నుంచి సరిహద్దుల గుండా అక్రమంగా చొరబడి కాల్పులకు పాల్పడుతూనే ఉన్నారు తీవ్రవాదులు. నిత్యం జమ్మూ కాశ్మీర్లో ఏదో ఒక అలజడి రేకెత్తుతూనే ఉంది. అయినా భారత ప్రభుత్వం ఎప్పుడూ పాకిస్తాన్పై కఠినంగా వ్యవహరించలేదు. భారత్పై పాక్ దాడులు జరిపిన ప్రతిసారి ఇరు వర్గాల మధ్య దౌత్యపరమైన చర్చలతోనే ముగించింది. కానీ పచ్చని ఆహ్లాదకరమైన పహల్గాం బైరాసన్ వ్యాలీలో నెత్తుటి మరకలు చూసిన ప్రధాని మోదీ ప్రభుత్వం ఈసారి కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంది. అటు పాకిస్తాన్ను దెబ్బకు సోషల్ మీడియా శివాలెత్తిపోతోంది. దీంతో మోదీ సర్కార్ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకుని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ప్రతి ఉగ్రవాదిని గుర్తిస్తాం, వెంబడిస్తాం, వారిని మట్టిలో కలిపేస్తాం, వాళ్లకు సహకరించినా ప్రోత్సహించమని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ను అష్టదిగ్బంధనంలోకి నెట్టి ఉక్కిరిబిక్కిరి చేయాలని భారత ప్రభుత్వం భావించింది. ఈ మేరకు ఏడు సంచలన నిర్ణయాలు తీసుకుంది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న సింధు నదీ జల ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేసింది. నీటిని తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఇండస్ వాటర్ ట్రీటీ ద్వారా భారత్ పాకిస్తాన్ల మధ్య ఈ ఒప్పందం ఏర్పడింది. సింధు నదీ జలాలు ఈ ఒప్పందం ఆధారంగా ఇరు దేశాలు పంచుకుంటూ ఉంటాయి. పాకిస్తాన్కు చెందిన ముగ్గురు సీనియర్ మిలిటరీ అధికారులను భారత్ వెనక్కు పంపించింది. ఇరు దేశాల్లో ఉన్న ఎంబసీలోని సిబ్బందిని నలభై ఐదు శాతం తగ్గించింది. అంటే వీరి సంఖ్య నలభై ఐదు నుంచి ముప్పైకి తగ్గించింది. ఈ మేరకు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పింది పాక్. ఇరు దేశాల మధ్య సార్క్ దేశాల వీసాను రద్దు చేసింది. దీంతో భారత్లో పర్యటిస్తున్న పాకిస్తానీ పౌరులు నలభై ఎనిమిది గంటల్లోగా దేశాన్ని వీడాలని కేంద్రం ఆదేశించింది. దేశానికి చెందిన పౌరులకు భారత్లో చోటు లేదని బలంగా చాటి చెప్పింది. పాకిస్తాన్పై చర్యలో భాగంగా పంజాబ్లోని అటారీ వాఘా సరిహద్దును మూసివేస్తున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. భారత్లో శాంతి నెలకొల్పేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పాకిస్తానీ ప్రజలకు వీసాలు రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక పాకిస్తాన్ ప్రజలకు వీసాలు జారీ చేసేది లేదని స్పష్టం చేసింది. గతంలో ఇచ్చిన వీసాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. టెర్రరిజం, టూరిజం ఒకే చోట ఉండలేవని ఈ నిర్ణయం తీసుకుంది మోదీ సర్కార్. అంతేకాక ఇరు దేశాల మధ్య ఏటా జరిగే బోర్డర్ రిక్రూట్ వేడుకను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది భారత ప్రభుత్వం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.